టాలీవుడ్ ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో దూసుకెళ్తున్నారు Tollywood legendary hero megastar Chiranjeevi garu. ఇప్పటివరకు 155 సినిమాల్లో నటించి మెప్పించారు చిరంజీవి గారు. ప్రస్తుతం తన కెరీర్లో 150 సినిమా అయిన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా Megastar Chiranjeevi గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్ కలిగిన మూవీ. దాదాపు 250 కోట్ల పైగా ఈ సినిమాకి బడ్జెట్గా పెట్టారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు Megastar Chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా గత కొన్ని రోజులుగా Megastar Chiranjeevi గారి సినిమాలో నటించాలని అలనాటి హీరోయిన్ అనుకుంటున్న విషయం తెలిసిందే. తాజాగా అలనాటి హీరోయిన్ విజయశాంతి గారు Megastar Chiranjeevi గారి సినిమాలో మళ్ళీ నటించాలని అనుకుంటూ ఉన్నారట. ఆమె మాట్లాడుతూ, Megastar Chiranjeevi గారు నా ఫేవరెట్ హీరో, ఎప్పటికీ చిరంజీవి గారు ఆయనే ఫేవరెట్ హీరోగా ఉండబోతున్నారు. చిరంజీవి గారి సినిమాలో మళ్ళీ నటించాలని ఉంది నాకు. ఆ రోజుల్లో చిరంజీవి గారితో పోటీ పడి మరీ డ్యాన్స్ వేసేవాళ్ళం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయశాంతి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఆయన Tollywood successful director Anil Ravipudi దర్శకత్వంలో రాబోతున్న మెగా 157 సినిమాతో ఫుల్ బిజీ కాబోతున్నారు.